వరల్డ్ క్రికెట్లో నిలకడగా రాణించే జట్లలో భారత్ ఖచ్చితంగా ఉంటుంది. గత కొన్నేళ్లుగా విదేశీ గడ్డపై టీమిండియా ఎన్నో అత్యుత్తమ విజయాలు అందుకుంది. అయితే ఒక మ్యాచ్ ఓడిపోగానే ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్లు విమర్శలు చేసేందుకు రెడీగా ఉంటారు. తాజాగా సౌత్ ఆఫ్రికా గడ్డపై టెస్ట్ సిరీస్ గెలిచే అవకాశం నెరవేరకపోవడంతో ఇంగ్లాండ్ మాజీ కెప్టెన్ విమర్శలు గుప్పించారు. గత పదేళ్లలో భారత జట్టు అసలేం సాధించలేదని సంచలన వ్యాఖ్యలు చేశాడు. తాజాగా అతని వ్యాఖ్యలకు భారత వెటరన్ స్పిన్నర్ రవిచంద్రన్ Ashwin గట్టి కౌంటర్ ఇచ్చాడు. వాన్ కామెంట్స్ విన్నాక తనకు నవ్వొచ్చిందన్నారు. నిజంగానే గత కొన్ని ఏళ్ల నుంచి ఐసీసీ ట్రోఫీలను గెలవలేకపోయామని, కానీ వరల్డ్ క్రికెట్లో భారత్ బలమైన జట్టు అన్నాడు. టెస్ట్ క్రికెట్లో వాన్ వ్యాఖ్యలు చేసిన తర్వాత కొంతమంది ఎక్స్పర్ట్స్ కూడా ఇలాంటి మాటలే మాట్లాడారని, అవి సరికాదని అన్నాడు. ఇలాంటి వ్యాఖ్యలపై వారికి వారే ఆలోచించుకోవాలన్నాడు. తొలి టెస్ట్లో ఒకవేళ దక్షిణాఫ్రికా మొదట బ్యాటింగ్ చేసి ఉంటే అరవై ఐదు పరుగులకే ఆలౌట్ అయ్యే అవకాశం లేదా అని ప్రశ్నించాడు. టీమిండియా కూడా ఆరంభంలో ఇబ్బంది పడిందని, విరాట్, శ్రేయస్ జట్టును ఆదుకున్నారని, ఆ తర్వాత కేఎల్ రాహుల్ కీలక శతకంతో రాణించాడని గుర్తు చేశాడు. టెస్ట్ క్రికెట్కు మిగతా ఫార్మాట్లకు చాలా తేడా ఉందని, మంచి చెడు రెండు ఉంటాయని Ashwin వ్యాఖ్యానించాడు. నిజానికి ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్లు భారత్ విజయాలను చూసి ఓర్వలేరని Ashwin చెప్పుకొచ్చాడు. కేప్ టౌన్ టెస్ట్ విజయం గురించి వాన్ ఎందుకు మాట్లాడడం లేదంటూ గట్టిగానే ప్రశ్నించాడు. వాన్ గతంలోనూ ఇలాంటి విమర్శలు చేసి పలుసార్లు భారత అభిమానుల ఆగ్రహానికి గురయ్యాడు.